అగ్రికల్చర్కి సంబంధించిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన AP Farmer YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొబైల్లో నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్.
రైతులు పండించిన పంటను విక్రయించాలంటే చాలామంది రైతులు దళారుల వద్ద మోసపోయి చాలా తక్కువ ధరకు అమ్మడము, ఒక్కోసారి విపత్కర పరిస్థితుల్లో చాలా తక్కువకు ధరకు అమ్మడము, నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటి కోసము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమ్ ద్వారా ఏదైతే రైతులు పండించిన పంటను నేరుగా గవర్నమెంట్కే విక్రయించడం కోసం తను పండించిన పంటను తగిన అమౌంట్కి అమ్మడం జరుగుతుంది. కానీ అయితే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే దానికోసము చాలామంది వరకు ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ని కాంటాక్ట్ అవ్వడము, వాళ్ళు సరిగా స్పందించకపోవడం లాంటివన్నీ. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తలెత్తకుండా ఎవరైతే స్మార్ట్ ఫోన్ ఉండి అందులో వాట్సాప్ ఉన్నట్టయితే ఆ వాట్సాప్లో ఇక్కడ ఆ నెంబర్ వచ్చేసి 7337359375, 7337359375 అనే నెంబర్కి మీరు మొదటగా హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ పంపినట్టయితే ఇక్కడ మీకు కనిపించినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకి స్వాగతం, ధాన్యం అమ్ముట కొరకు షెడ్యూల్ చేసుకోండి అంటేనే అక్కడ షెడ్యూల్ అండ్ రీషెడ్యూల్ అని కనిపిస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ షెడ్యూల్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. షెడ్యూల్ క్లిక్ చేసిన తర్వాత దయచేసి మీ ఆధార్ సంఖ్యను నమోదు చేయండి అని వస్తుంది. అప్పుడు మీ ఆధార్ నెంబర్ను ఇక్కడ నేను ఎంటర్ చేసినట్టు ఆధార్ నెంబరు, నా ఆధార్ నెంబర్ను నేను ఎంటర్ చేశాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఈ పంట నందు నమోదు కాలేదని, నాది ఈ పంట నమోదు కాలేదు కాబట్టి ఆ విధంగా రావడం జరిగింది. ఒకవేళ మీ పంట అనేది నమోదు అయ్యి ఉంటే అక్కడ ఏమడుగుతుందంటే నెక్స్ట్ ఏమొస్తుందంటే కనుక ఏ రోజు మీరు విక్రయించాలనుకుంటున్నారు, ఏ టైంకి విక్రయించాలనుకుంటున్నారు, ఏ కేంద్రం ద్వారా విక్రయించాలనుకుంటున్నారు, అక్కడ కేంద్రాల మీకు దగ్గరలోని కేంద్రాలు కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట మీ అడ్రస్ ప్రకారం. అదేవిధంగా మీరు ఏ రకమైన పంటను విక్రయించాలనుకుంటున్నారు, ఎన్ని బస్తాలు ఉంటుంది అనే దాన్ని తీసుకున్న తర్వాత మీకు ఒక కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే స్లాట్ బుకింగ్ కోడ్ అంటాం. ఆ కోడ్ ద్వారా అదే రోజు మీకు ఈ నెంబర్కు మీకు కాల్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఆ నెంబర్ తీసుకొని మీరు అదే సమయానికి మీరు ఆ కేంద్రానికి వెళ్ళి మీరు విక్రయించాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మీ దగ్గరలోని విక్రయ కేంద్రం దగ్గరికి వెళ్ళి విక్రయించవచ్చు. మద్దతు ధర ఏదైతే ప్రకటించారో ఆ మద్దతు ధర ఇవ్వడం ద్వారా రైతులు నష్టాల బారిన పడకుండా సేఫ్ జోన్లోకి ఉండడం కోసం ఈ పథకం ద్వారా తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ ఈ నెంబర్ని మీరు నోట్ చేసుకొని మీరు ఏదైతే పంటను ఉండాలంటుందో, ఒకవేళ మీకు ఇట్లాంటి అంతరాయాలు ఏదైనా జరిగినాయంటే కనుక మీరు దగ్గరలోని ఒక ఎంప్లాయీని అయితే మీరు అడగాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట, గవర్నమెంట్ సర్వెంట్ని.
ఇక్కడ షెడ్యూల్ తర్వాత మీరు ఆ షెడ్యూల్కి సమయానికి మీరు ఆ పంట అనేది మీకు ఇవ్వలేకపోయినట్టయితే కొన్ని పరిస్థితుల వలన, అంటే వర్షాలు రావడం లాంటి వలన మళ్ళీ మీరు రీషెడ్యూల్ అనే దాన్ని ఇక్కడ క్లిక్ చేసేసుకోవచ్చు. అదే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేసి రీషెడ్యూల్ క్లిక్ చేసి ఇంతకుముందు చేసిన దాన్ని మళ్ళీ మనము చెరివేసి మళ్ళీ మనం రీషెడ్యూల్ చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నెంబర్కు ఎవరైతే అనక టైంపాస్ కోసం కాకుండా ఈ నెంబర్కు ఎవరైతే అనక తమ పంటను విక్రయించాలని అనుకుంటారో మద్దతు ధరకి ఈ విధంగా చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మరిన్ని వివరాలకు నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. Thank you.
అగ్రికల్చర్కి సంబంధించిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన AP Farmer YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొబైల్లో నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్.